మీ దిక్కు ఉండి మీకు బీఆర్ఎస్ వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటే వాళ్ళ వాళ్ళకి ఇల్లు ఇస్తారు. ఇళ్ళ ఉంటారు, వాళ్ళ బుజ్జిబాబు తిన్నారు, ఇల్లులు కట్టించుకొని ఉన్నారు. మళ్ళీ తర్వాత ఇప్పుడు సీతక్క రాగానే సీతక్క చుట్టూ తిరిగేటోళ్ళు కూడా ఉన్నారు. బాగా మాట్లాడతారు. ఆయన కేసు ఏమేస్తారు? ఆయన హైదరాబాద్ ఉన్నారు అన్నారు. మరి ఈమె ఏం చేస్తాను? ఉన్నా ఇప్పుడు పరిపాలిస్తాను ఆమె కదా, ఉన్నామేం చేస్తాను? మరి ఈమె ఇస్తలేదు.
నేను పీకి పెడతాను, బాగా పీకి పెడతాను అంటాను, బాగా పీకి పెడతాను అంటాను సీతక్క.
బాగా డ్రామాలు చేస్తారు. సీతక్క పెడతాందట, ఆయన పెడతలేడట.
ఏ నీకు ఇష్టం ఉంటే లే, లేకపోతే లేదు, కానీ పీకుడు గీకుడు అనకు, గలీజు మాట్లాడకు.
ఎవరి మనుషులు ఉన్నది వాళ్ళు వేసుకుంటారు. వీళ్ళు విడదీశాను నాకు అవసరమా?
నీకు ఇష్టం ఉన్నోనికి అయ్యి. పీకుడు గీకుడు అంటే నిన్ను పీకుడు అవుతుంది, నిన్ను పీకుడు అవుతుంది. గలీజ్ మాటలు మాట్లాడదు. నీకు ఇష్టం ఉన్నోనికి వేసుకో, నీకు ఇష్టం ఉన్న వాళ్ళకి వేసుకో. గలీజ్ మాట్లాడు మాట్లాడదు.
గలీజు మాటలు మాట్లాడు, ఏం చెప్తాను?
నువ్వు గలీజ్ మాటలు మాట్లాడదు.
కట్టుకుంటాను అనిపించట్లేదా? ఏమనిపించట్లేదా?
తల్లి తల్లి మాతో మాకు 10 సంవత్సరాలు గవర్నమెంట్ నుంచి ఎన్ని వచ్చినాయి? మీ వాడకు ఎన్ని వచ్చినాయి? ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయి? మీ కాదమ్మా, 10 సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నారు. చైర్మన్ చేసిండు, మరి ఏమొచ్చినాయి? మరి ఉన్నా ఏమైంది? ఓ ఇల్లు వచ్చిందా? ఓ కార్డు వచ్చిందా? సన్న బియ్యం వచ్చినాయా? మీరే చెప్పు, మీరే చెప్తా. చాలా మంది వస్తారమ్మా. అరే నేను కన్నారా చైర్మన్, 10 లక్షలు చైర్మన్ నేను ఏ ఊరికైనా తిరుగుతా, ఏ ఊరికైనా తిరుగుతా. నేను చెప్తానా నేను
రైతు బంద్ రైతు బంద్.
చెప్తానా? వాళ్ళు పెట్టుకోవాలని చూస్తే మనం ఏం చేస్తామే? హామీలు అన్నీ ఒక్కొక్కటిగా అయితే ఇంకా 3 సంవత్సరాలు టైం ఉన్నది. అన్నీ అవుతాయి. ఇప్పుడు రేపటి రోజున కాదు కానీ రేపటి రోజున మేము ఒక 10 ఇల్లు ఇస్తాం అని చెప్పగలుగుతాను. మరి అవతల పార్టీ వాళ్ళని ఒక్క ఇల్లు ఇస్తారని చెప్పగలుగుతారా? చేయలేరు కదా. వీళ్ళు అడగని మాట లేదు కాబట్టి చేయలేరు.
ఒక్క ఇల్లు ఇయ్యలేదంట kcr కాలనీ ఎక్కడిది?
10 లక్షలు ఆర్థిక సాయం, కూరగాయల మార్కెట్కు 1,30,00,000 మంజూరు చేయించారు. బస్సు డిపో మంజూరు చేయించారు. ఇలా లెక్క పెట్టుకుంటూ పోతే ఏటూరు నాగారం నలుదిక్కులు వీళ్ళు అందించిన చేయూతే కనిపిస్తుంది. మన మంత్రి గారు దనసరి సీతక్క గారి ఆశీస్సులు మెండుగా ఉన్న దంపతులు మన శ్రీలతా దేవేందర్. శ్రీలతా దేవేందర్ గారిని గెలిపిద్దాం. ఏటూరు నాగారాన్ని మరింత అభివృద్ధి చేద్దాం. కత్తెర గుర్తు రెండో నెంబర్పై ఓటేద్దాం. శ్రీలతా దేవేందర్ గారిని గెలిపిద్దాం.
ఇవ్వలేదు మీరు.
కుంట్ల శ్రీలతా దేవేందర్ పేద ప్రజల కోసం నిరంతరం కొట్లాడేవారు.
అభివృద్ధి కోసమే అడుగుతాను ఓటు. మేము పంచాయతీ పెట్టుకుని వస్తలేము కాబట్టి మీరే ఆలోచించుకోరు. ఓట్ల గురించి కాదు, ఇక్కడ జరిగేది ఏంటంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పైన ఇదే శాఖ మంత్రి ఉన్నది కాబట్టి మంచైనా చెడైనా ఆమె ఇచ్చే పొజిషన్ ఉన్నది, గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఇవ్వగలుగుతుంది. మరి అవతల గెలిస్తే ఏమి ఇస్తారు? మీరే ఆలోచించుకోవాలి, మీరే ఆలోచించుకోవాలి, మీరే ఆలోచించుకోవాలి, దాన్ని మీరే ఆలోచించుకోవాలి. ఓకే, కత్తెర గుర్తుకు గ్యాస్ పై గుర్తుకు ఓటేయరి, ఓటేయరి, అభివృద్ధిని కోరుకోరి. గట్లా. ఓకే ఓకే అమ్మ.
గంతే గంతే గంతే.
ఇగో హామీలు అన్ని. ఇగో కత్తెర గుర్తు, కత్తెర గుర్తు, గ్యాస్ పై గుర్తు ఓటేయరి.